హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఏం వంట చేయబోతున్నానంటే కౌంచిపిట్ట ఇగురైతే వండుతున్నానండి. ఎందుకంటే కౌంచిపిట్టలు మాకైతే దొరుకుతాయి మా పల్లెటూరులోనైతే. అది తింటే నడవడానికి మంచిదంటండి, బలం కూడా. అందుకనైతే నేనైతే కౌంచిపిట్ట కూర అయితే వండుతున్నాను. చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, ప్లీజ్ అండి.
హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు చూడండి నేను ఏమైతే వండుతున్నానో కౌన్సిపిట్ట మాంసం అయితే తీసుకున్నామండి. ఇదైతే ఫ్రై అయితే చేస్తున్నాను ఇప్పుడు నేను. మనకు చాలా మంచిదండి కౌన్సిపిట్ట మాంసం తింటే. ఎందుకంటే నడుము నొప్పి, ఎవరన్నా ఆరోగ్యం బాగున్న వాళ్ళు అయితే తినొచ్చండి. ఇదిగోండి నేనైతే గానుగ నూనెతోనైతే వండుతున్నాను. మామూలుగా సన్ఫ్లవర్ కాకుండా గానుగ నూనెతో అయితే వండుతున్నానండి. ఎందుకంటే గానుగ నూనె అంటే ఆరోగ్యం కదండి. అందుకని అయితే నేనైతే గానుగ నూనెతో అయితే వండుతున్నాను, ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి నూనె అయితే పోసేసుకున్నా. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటా, కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. మనం ఈ కూరని గానుగ నూనెతో వండుకుంటే గానుగ నూనె కూడా బలమే కదండి. అందుకని అయితే నేనైతే గానుగ నూనెతో అయితే వండుతున్నాను. కౌంచిపిట్ట తింటే నడుము నొప్పి ఉన్న వాళ్ళు, ఆరోగ్యం బాగున్న వాళ్ళు, నీరసంగా ఉన్న వాళ్ళు అయితే తింటే చాలా మంచిదంటండి. అందుకని అయితే మేమైతే కౌన్సిపిట్ట మాంసం అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి కౌన్సిపిట్ట మాంసం 200 అండి. చూడండి ఎంత ఉందో, కొంచెం ఉంది. ఇందులో 2 టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నేనైతే వీటికైతే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, మరియు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కాసేపు అయితే మగ్గనిద్దాం.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చక్కగా వేగిపోయి ఇప్పుడైతే నేను ఇదైతే వేసేసుకుంటున్నాను. కౌన్స్ పెట్టి మాంసం అయితే వేసేసుకుంటున్నానండి. దీన్ని అయితే కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి చూడండి, వాటర్ అయితే ఎలాగ వచ్చినాయో, కొన్ని వాటర్ అయితే వచ్చినాయి చూడండి. ఇప్పుడైతే నేను ఉప్పు కారం అయితే వేసేసుకుంటున్నాను. ముందైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. లైట్గా 2 చుక్కలు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇదిగోండి కొన్ని కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఉల్లిపాయ ఉడకాలి కదండి, అందుకని అయితే ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకున్నామండి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా అయితే వేసుకుంటున్నాం. ఒక 2 నిమిషాలు అయితే ఉంచేద్దామండి మూత పెట్టుకుని. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే ఉంచుదాం. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇగురు చక్కగా చూడండి ఎంత బాగుందో. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎలా ఉంది కౌజు మాంసం? బాగుందా? ఉప్పు కారం అయితే సరిపోయినాయా?
ఇది చూడండి కౌన్సిపేట మాసం. మీరు ఎలా తినుంటే కౌన్సిపేట మాసం ఎలా ఉంటుందో మాకు కామెంట్ పెట్టండి. మేమైతే మాకు ఎందుకంటే అడవులు ఉంటాయి కదండి, పొలాలు మాకు ఎక్కువ కౌన్సిపేట అయితే దొరుకుతాయి. మీరు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?